నమస్తే, welcome to doctor సలహా. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో మన అతిథి నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ గా వైద్య సేవలు అందిస్తున్న Dr.P. గురు సాయి రత్నప్రియ, MBBS, MD, DNB gold medalist గారి ద్వారా క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ గడ్డలు ఏ విధంగా ఉంటాయి మరియు క్యాన్సర్ ఉందని నిర్ధారణ అయిన తరువాత ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, కీమోథెరపీ మీద ఉండే అపోహలను గురించి వివరంగా తెలుసుకుందాం డాక్టర్ గారి మాటల్లో.
శివాబి ప్రేక్షకులకి నా నమస్కారం అండి. నేను మీ క్యాన్సర్ డాక్టర్ ప్రియా. 4 సంవత్సరాల నుంచి నెల్లూరులో క్యాన్సర్ సేవలను అందిస్తూ ఉన్నాను. నాకు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి నేను రేడియేషన్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల కాలంలో మనందరికీ తెలిసిందే, నారాయణ హాస్పిటల్లో క్యాన్సర్ విభాగం కూడా ప్రారంభించడం జరిగింది. దాంట్లో నేను సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాము. మన దగ్గర క్యాన్సర్కి సంబంధించిన అన్ని సేవలు అవైలబుల్గా ఉంటారు. అంటే మెడికల్ ఆంకాలజీ, కీమోథెరపీకి సంబంధించిన డాక్టర్ కానివ్వండి, సర్జికల్ ఆంకాలజీ అంటే సర్జరీస్ చేసే క్యాన్సర్ నిపుణులు, అలాగే రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్లో వాడే రేడియేషన్ థెరపీకి సంబంధించిన డాక్టర్ని నేను. సో ఈరోజు మనం క్యాన్సర్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ మాట్లాడుకుందాము. ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యలలో క్యాన్సర్ ఒకటి. దీని ప్రభావం ఎంత ఎక్కువగా ఉందంటే సుమారు భారతదేశంలో 18 లక్షల మంది ప్రతి సంవత్సరము ఈ క్యాన్సర్ బారిన కొత్త కేసెస్ వస్తున్నాయి. వీటిలో సగం పైబడి అంటే సుమారు 8 లక్షల నుంచి 9 లక్షల మంది చనిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆల్మోస్ట్ 50% డెత్ రేట్స్ ఉండడానికి కారణం ఏంటంటే చాలామందికి క్యాన్సర్ గురించి, వాటి లక్షణాలు, అది దేనివల్ల వస్తుంది, వాటి చికిత్సా విధానాల గురించి అవగాహన లేక కేవలం క్యాన్సర్ అంటే భయపడుతూ హాస్పిటల్ కూడా రావడానికి సంకోచిస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి లేట్ స్టేజెస్లో వస్తున్నారు. మనకి పాశ్చాత్య దేశంలో, వెస్ట్రన్ కంట్రీస్లో 1 out of 4 cases అంటే 25% మనకి చాలా అడ్వాన్స్డ్ కేసెస్ వస్తే, అదే మనకి భారతదేశంలో 75% పేషెంట్స్ లాస్ట్ స్టేజెస్లో అంటే 3వ స్టేజ్, 4వ స్టేజ్లో హాస్పిటల్కి వస్తున్నారనమాట. చివరి దశలో క్యాన్సర్ అనేది బాడీలో బాగా స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి క్యూర్ చేసే అవకాశాలు కొద్దిగా తక్కువ ఉంటాయి. బట్ ట్రీట్మెంట్ అయితే చాలా మందిలో ఇప్పుడు చివరి దశలో కూడా ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. కానీ ఈ రిజల్ట్స్ అనేవి ఎర్లీ స్టేజెస్లో కంటే కొద్దిగా తక్కువ ఉంటాయి అన్నమాట.
నమస్తే డాక్టర్ గారు, క్యాన్సర్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
అసలు ముందుగా క్యాన్సర్ అంటే ఏంటో తెలుసుకుందాం. చాలామందికి ఒక పెద్ద అపోహ ఉంటుంది, క్యాన్సర్ అంటే ఒక అంటువ్యాధి, క్యాన్సర్ పేషెంట్స్కి మనం దూరంగా ఉండాలి, వాళ్ళతో కలిసి ఉండకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. అసలు కొంతమంది మనం క్యాన్సర్ గురించి చర్చ స్టార్ట్ చేస్తేనే భయపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులేండి, వదిలేయండి అన్నీ అంత అపోహతో ఉంటారు. కానీ ఈ ఇటీవల కాలంలో క్యాన్సర్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రోగం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయము. క్యాన్సర్ అంటే ఒక జన్యుపరమైన మార్పు వల్ల వచ్చే ఒక వ్యాధి.
క్యాన్సర్ గడ్డలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
మన శరీరంలో ప్రతిరోజు కూడా చాలా కణాలు కణ విభజనకి గురి అవుతూ ఉంటాయి. కణ విభజన అంటే పాత కణాలు పోయి కొత్త కణాలు అనేవి బాడీలోకి ఎంటర్ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే పాత కణాలలో కొద్దిగా శక్తి తగ్గడం వల్ల అవి సరిగ్గా పనిచేయలేకపోవడం జరుగుతుంటుంది. సో వాటిల్ని పంపించేసి కొత్త కణాలు అనేవి మనకి ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. దీన్నే కణ విభజన అంటారు. ఎప్పుడైతే ఈ కణ విభజనలో కొన్ని తప్పిదాలు ఆర్ మ్యూటేషన్స్ జరుగుతాయో ఇవి చాలా ఎక్కువ శాతంలో కణాలు అనేవి ఉత్పత్తి జరుగుతూ ఉంటాయి. లేదంటే ఈ ఉత్పత్తి అయ్యే కణాలు కూడా సరిగ్గా పనిచేయకుండా వీటికి సూపర్ పవర్స్ అంటే క్యాన్సర్ లక్షణాలతో ఉండే కణాలుగా ఏర్పడే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంత ఎక్కువగా అవసరానికి మించి ఎక్కువగా ఉత్పత్తి జరగడం వలన ఈ కణాలన్నీ కూడా ఒక గడ్డలాగా మారి క్యాన్సర్గా మారుతాయి. సో మనం చాలా మందిలో మామూలు గడ్డలు అనేవి చూస్తూ ఉంటాం. కానీ మామూలు గడ్డలకి క్యాన్సర్ గడ్డలకి కొంచెం తేడా ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్ గడ్డలు ఈ కణాలకి కొన్ని ఎక్స్ట్రా సూపర్ పవర్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఇవి అన్కంట్రోలబుల్గా అంటే వాటికి లిమిట్ ఉండదు, అలా పెరుగుతూనే ఉంటాయి. వదిలేస్తే మనం చికిత్స అనేది రైట్ టైంలో ఇవ్వకపోతే ఆ కణాలు అనేది పెరుగుతూనే ఉంటాయి. ఈ పెరిగే గుణం ఉండే కణాలు ఆ అవయవం అంతా స్ప్రెడ్ అయ్యి ఆ అవయవం అంతా పనిచేయకుండా చేస్తాయి. అలాగే చుట్టుపక్కల ఉన్న అవయవాలకు కూడా స్ప్రెడ్ అయ్యి అలాగే దూరంగా ఉండే సపోజ్ రొమ్ములో ఉండే గడ్డ కాస్త చాలా మందిలో మీరు వినుంటారు, వారికి ఊపిరితిత్తులు స్ప్రెడ్ అయింది, లేదంటే బోన్స్కి స్ప్రెడ్ అయింది, బ్రెయిన్కి స్ప్రెడ్ అయింది అంటారు. ఇలా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి స్ప్రెడ్ అయ్యే గుణం ఈ క్యాన్సర్ కణాలకి ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్ గడ్డ ఒక్క చోట మొదలయ్యి పక్కనున్న అవయవాలకి స్ప్రెడ్ అయ్యి శరీరం అంతా స్ప్రెడ్ అయ్యి చివరిగా ఆ మనిషిలో అవయవాలన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. సో అన్ని అవయవాలు డ్యామేజ్ అయినప్పుడు శరీరం అనేది చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటుందన్నమాట. సో వీటిని బట్టే మనం క్యాన్సర్ని స్టేజెస్గా డివైడ్ చేస్తూ ఉంటాము. మొదటి 2 దశల్లో ఏంటంటే ఆ గెడ్డ లేదంటే చుట్టుపక్కలకి మాత్రమే స్ప్రెడ్ అయి ఉంటుంది. మూడో స్టేజ్ నాలుగో స్టేజ్కి వచ్చేసరికి చుట్టుపక్కల అవయవాలకి లేదంటే లింఫ్ నోడ్స్ అంటే వాటికి స్ప్రెడ్ అయినప్పుడు వీటిని మూడో స్టేజ్ నాలుగో స్టేజ్ అంటామన్నమాట. సో ఈ క్యాన్సర్కి ముందు స్టేజ్ ఒకటి ఉంటుంది, దాన్ని జీరో స్టేజ్ అంటాము. జీరో స్టేజ్లో ఉన్నప్పుడు మన బాడీలో జస్ట్ కణాలకు సంబంధించిన మార్పులు జరుగుతాయి, కానీ వాటికి సంబంధించిన లక్షణాలు అనేవి మనకి కనిపించవు.
ఈ జీరో స్టేజ్లో ఉన్న వాళ్ళని ఎలా గుర్తించగలుగుతామంటే స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. ఇవి ముందస్తుగా చేసే పరీక్షలు. ఈ పరీక్షలు చేయించుకోవడం వలన ప్రతి పేషెంట్, ఈవెన్ లక్షణాలు లేని వాళ్ళు కూడా ఈ టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. వీటిల్ని screening test, cancer screening test అంటామన్నమాట. ఇవి చేయించుకోవడం వలన ఏదైతే అసలు కణాలు మన బాడీలో స్టార్ట్ అయినప్పుడు కూడా గుర్తించగలిగే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు దాకా మనం క్యాన్సర్ అంటే ఏంటి, అది స్టేజ్ ఎలా పెరుగుతుంది అనేది తెలుసుకున్నాం కాబట్టి క్యాన్సర్ యొక్క కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందామండి. సో ఈ లక్షణాలు ఏంటంటే మన బాడీలో నో your body అంటాం. అంటే మన శరీరం ఎలా ఉంటుందో అది మనకి తెలిసి ఉండాలి. చాలామంది పేషెంట్స్ చూస్తుంటాము, రొమ్ములో గడ్డ ఉంటుంది, ఇది మామూలు గడ్డలే అనుకుని అలా ఉండిపోతారు. లేదంటే రక్తస్రావం జరుగుతూ ఉంటుంది, దానికి కూడా వేడి చేసింది అనే అపోహలతో అలాగే ఇంటి దగ్గరే ఉండిపోతుంటారు. సో ఇట్లాంటి అపోహలు పెట్టుకోకుండా మీకు నార్మల్గా జరిగే బాడీ బియాండ్, అంటే నార్మల్గా ఎట్లా అయితే ఉంటుందో అది కాకుండా ఎటువంటి లక్షణాలు కనిపించినా తప్పనిసరిగా డాక్టర్ని కలవాలి. వీటిలో ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే ఎప్పుడైనా మన బాడీలో గడ్డలుగా ఏమైనా కనిపించినా, లేదంటే పుండ్లు, ఈ పుండ్లు అనేవి చాలామందికి దెబ్బలు తగ్గడం వల్ల అలా పుండ్లు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఈ పుండ్లు మానకుండా అలా పెరుగుతూ ఉంటాయో వాటిల్ని కూడా చూపించుకోవాలి. లేదంటే రక్తస్రావం, అది నోటి నుంచి అవ్వనివ్వండి, దగ్గినప్పుడు అవ్వనివ్వండి, ఎక్కడి నుంచి రక్తస్రావం అయినా కూడా కొంతమందికి మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం పడుతూ ఉంటుంది, వాటిని కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా ఎక్కడి నుంచి అయినా రక్తస్రావం ఉంటే ఖచ్చితంగా మనం డాక్టర్ని కలవాలి. అలాగే ఆడవారిలో పీరియడ్స్ కాకుండా మధ్యలో ఎప్పుడైనా రక్తస్రావం కనిపించినా, లేదంటే తెల్లబట్టలా కనిపించినా, లేదంటే విపరీతమైన నడుము నొప్పి ఉండడం, ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. అండ్ రొమ్ము గడ్డలు, చాలామంది అపోహ ఏంటంటే రొమ్ము క్యాన్సర్ అనేది ఓన్లీ మహిళల్లో వస్తూ ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మేల్స్లో అంటే పురుషుల్లో కూడా కనిపిస్తుంది, అలాగే మహిళల్లో కూడా కనిపిస్తుంది. ఇవి చిన్న గడ్డలాగా కనిపిస్తుంది. చాలామంది మహిళలు ఏంటంటే సంకోచిస్తూ ఉంటారు, రొమ్ములో గడ్డ చూపించుకోవాలి అంటే ఇది చిన్న గడ్డ ఏం కాదులే అని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. సో ఎప్పుడైనా మన రొమ్ములో ఏదైనా చిన్న గడ్డ ఉన్నా, అది పెరిగినా పెరగకపోయినా ఒకసారి డాక్టర్ని కలవడం వలన ఈ గడ్డకు సంబంధించిన పరీక్షలు చేసి అది ఏమైనా టెస్టింగ్కి అవసరమా ఏంటి అనేది మనం మామోగ్రామ్ టెస్ట్ లేదంటే అల్ట్రాసౌండ్ టెస్ట్ ఇలాంటివి కొన్ని పరీక్షలు చేసి వాటికి సంబంధించిన సలహాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా మరికొన్ని డేంజర్ సైన్స్ అంటే చాలామందిలో తినడానికి, గుటక వేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, లేదంటే పట్టేసినట్టు ఉంటుంది. 2 వారాల కంటే ఎక్కువగా దగ్గున్నా కూడా మనము ఖచ్చితంగా డాక్టర్ని కలవాలండి. అండ్ వాయిస్ చేంజ్, ధ్వని మార్పు అనేది కొంతమందిలో ఉంటుంది. సో అది కూడా చెక్ చేయించుకోవాల్సి వస్తుంది. అండ్ మిగతావి లైక్ విపరీతమైన హెడ్ఏక్, వామిటింగ్స్ అవ్వడము, లేదంటే ఆయాసంగా ఉండడము, లేదంటే పొట్ట బాగా ఉబ్బరంగా అయిపోవడము, ఇట్లాంటి లక్షణాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవాలి. ఈ పైన చెప్పినవన్నీ కొన్ని ఇంపార్టెంట్ డేంజర్ సైన్స్. ఈ లక్షణాలు కనుక ఉంటే ఖచ్చితంగా టెస్ట్లు అనేది ప్రిలిమినరీ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి చేయించుకోవాలి. ఈ డాక్టర్ని తప్పకుండా కలవాలి. ఉంటాం అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంటుంది అని చాలా డౌట్స్ ఉంటాయి. సో మన భారతదేశ ప్రభుత్వము చాలా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి మనం డైలీ చూస్తూ ఉంటాము, ధూమపానం మద్యపానం చేయకండి అనేది. ఎందుకంటే సుమారు 16 రకాల క్యాన్సర్స్ కేవలం ఈ ధూమపానం వలన వస్తున్నాయి. వాటికి తోడు మద్యపానం ఉంటే ఇంకా ఆ రిస్క్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ ధూమపానం చేసినప్పుడు చాలా రకాలైన పాయిజనస్ కెమికల్స్ బాడీలోకి ఎంటర్ అయిపోతూ ఉంటాయి. ఈ కెమికల్స్ అనేవి జీన్స్ డిఎన్ఏలో చేరి కణ విభజనలో మార్పును తెచ్చి క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటాయి. సో ధూమపానం, మద్యపానం అనేది number 1 and number 2 causes for క్యాన్సర్స్గా మనము చెప్తాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ కారకాలు ఏంటంటే life style modifications, obesity, exercise చాలామంది చెయ్యరు. అలాగే ఫాస్ట్ ఫుడ్స్కి అందరూ అలవాటు పడిపోయారు. వీటిల్లో ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కువగా వింటున్నారు టేస్టింగ్ సాల్ట్స్ అని, వాడే ఆయిల్స్ కానివ్వండి చాలా కలుషితంగా మారాయి. సో ఎప్పుడై ఇట్లా కలుషితమైన పదార్థాలు మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు వాటిలో ఉండే కెమికల్స్ ద్వారా క్యాన్సర్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే పోస్ట్ మెనోపాజల్ లేడీస్లో కొంచెం హైజీన్ తక్కువ ఉండడం వలన కానివ్వండి, వీటిలో ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి. వాటిల్లో మొదటిది హెచ్ఐవి వలన, అలాగే human papilloma virus infection, EBV virus అంటాము, హెపటైటిస్ బి వైరస్ అంటాము. ఈ వైరస్ల వల్ల కూడా క్యాన్సర్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ వైరస్కి సంబంధించిన కొన్ని వ్యాక్సిన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో వాటిలో నెంబర్ 1 వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్. ఇప్పుడు Gardasil 9, Gardasil 4 and Cervavac vaccines అనేవి చాలా ఎక్కువగా మనకి అందుబాటులో ఉంటున్నాయి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ వ్యాక్సిన్స్ వేయించుకోవడం వలన 80 to 90% వాళ్ళకి ఈ వైరస్ నుంచి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. ఈ ఇమ్యూనిటీ రావడం వలన వాళ్ళలో ఈ వైరస్ల వల్ల వచ్చే క్యాన్సర్ ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. ఎవరు వేయించుకోవాలి అంటే 15 నుంచి 45 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అంటే 15 to 45 years age గ్యాప్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఈ వ్యాక్సిన్స్ వేయించుకోవచ్చు. యంగ్గా అంటే 15 to marriage life start చేయకముందు ఈ వ్యాక్సిన్స్ వేయించుకుంటే వీటి వల్ల ఉపయోగము ఆర్ ఎఫిషియన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ సో క్యాన్సర్కి సంబంధించిన కాజెస్లో ముఖ్యమైనవి మనము smoking, alcohol, obesity, sedentary life style, అలాగే వైరస్ల వల్ల ఇన్ఫెక్షన్, కొన్ని ఆక్యుపేషన్స్ వల్ల వస్తూ ఉంటాయండి. సో కొన్ని లైక్ డై ఇండస్ట్రీలో వాడేవాళ్ళు కానివ్వండి, లేదంటే కోల్ మైన్స్లో చేసే వాళ్ళలో కానివ్వండి, కొన్ని వృత్తిరీత్యా వచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.
క్యాన్సర్ నిర్ధారణ అయిన తరువాత ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది డాక్టర్ గారు?
క్యాన్సర్ కారణాలు తెలుసుకున్న తర్వాత మనము చాలామంది ఎక్కువగా అపోహపడేది ఏంటంటే, క్యాన్సర్ ఇన్ కేస్ మనం డౌట్ఫుల్గా ఉన్నామనుకోండి ల్యాబ్లో స్క్రీనింగ్ టెస్ట్లో, దానికి ఒకటే ఒక విధానం ఏంటంటే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే దానికి సూది పరీక్ష are biopsy are FNAC అంటాం. ఈ సూది పరీక్ష చేసినప్పుడు అది నిజంగానే క్యాన్సర్ ఉందా లేదా కన్ఫర్మ్ చేయాలంటే ఖచ్చితంగా ఈ పరీక్ష అనేది చేయించుకోవాలి. చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఎందుకంటే మేడం కత్తి పడితే క్యాన్సర్ పెరిగిపోతుంది, సో మేము ఇలాంటి పరీక్షలు చేయించుకోము, లేదంటే సర్జరీ చేయించుకోము అంటారు. కాదు, ఈ గడ్డ నుంచి ఆ చిన్న శాంపిల్ తీయడం వల్లనే మనకి ఎంతో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ వల్ల అది ఎటువంటి క్యాన్సర్, దాంట్లో ఎటువంటి జన్యుపరమైన మార్పులు ఉన్నాయి, వీళ్ళల్లో కొత్తగా వచ్చే డ్రగ్స్, టార్గెటెడ్ థెరపీ, ఇమ్యునోథెరపీ ఇలాంటి వాళ్ళకైనా ఉపయోగపడతాయి, ఇట్లాంటి ఎంతో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది ఈ చిన్న టెస్ట్లో మనకి అందుబాటులో ఉంటుందండి. ఒకసారి బయాప్సీలో కనుక క్యాన్సర్ ఉంది అని వస్తే వాళ్ళకి సంబంధించిన కొన్ని స్కాన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఈ స్కాన్స్ ఎందుకంటే ఈ గడ్డ అవయవం నుంచి కాకుండా వేరే అవయవాలకైనా స్ప్రెడ్ అయిందా అనేది తెలుసుకుంటాము. దాన్ని బట్టే పేషెంట్కి కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాన్ అంటాం. కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాన్ ఏంటంటే పేషెంట్ కండిషన్ ఏంటి, వాళ్ళకి ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళకి ఏ క్యాన్సర్ ఉంది, ఏ అవయవంలో ఉంది, ఏ స్టేజ్లో ఉంది, జన్యుపరమైన ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి ఈ క్యాన్సర్కి సంబంధించిన చికిత్సలో ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏది ముందు ఇవ్వాలి, ఏది తర్వాత ఇవ్వాలి అనేది ఒక కస్టమైజ్ ప్రతి పేషెంట్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉపయోగించి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ముందుగా చెప్తాము. సో జనరల్గా మీకు తెలిసిన క్యాన్సర్ చికిత్సా విధానంలో ముఖ్యమైనవి మూడండి: సర్జరీ, రేడియేషన్ థెరపీ, అలాగే కీమోథెరపీ. సర్జరీ అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, ఏదో పెద్ద పెద్ద సర్జరీ చేస్తారు, మొత్తం తీసేస్తారు, ఇంకా మనం తినలేము, లేదంటే మన జీవనశైలి ఇంత ముందులాగా ఉండదు అనేది. ఇప్పుడు చాలా advanced laparoscopic surgeries, robotic surgeries, అలాగే ఏదైతే ఘాటు పెడతామో అది కూడా చాలా చిన్న కోతతోనే మనం సర్జరీస్ అనేవి చేస్తున్నారు. అలాగే రీకన్స్ట్రక్షన్, ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించి దవడ ఎముక రీప్లేస్మెంట్ చేయడం, ఇట్లాంటి ఇంపార్టెంట్ అడ్వాన్స్మెంట్స్ కూడా మనకి క్యాన్సర్ ట్రీట్మెంట్లో అవైలబుల్గా ఉంటాయి.
కీమోథెరపీ మీద ఉండే అపోహలను గురించి వివరించండి డాక్టర్ గారు.
కీమోథెరపీ అంటే చాలామంది సినిమాలో చూసి భయపడిపోతూ ఉంటారు. సో 20 ఏళ్ల క్రితం ఉండే ట్రీట్మెంట్కి ప్రెసెంట్ ఉండే ట్రీట్మెంట్కి చాలా అడ్వాన్స్మెంట్, చాలా వ్యత్యాసం ఉందండి.
వాటిలో కన్వెన్షనల్ కీమోథెరపీ అంటాము, అలాగే targeted therapy, immunotherapy, hormonal therapy, ఇలా రకరకాల డ్రగ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో వీటితో పాటు పేషెంట్స్కి డ్రగ్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా చాలా భయపడుతూ ఉంటారు. వాటికి సంబంధించిన చాలా ముఖ్యమైన, అంటే ఎక్కువగా వాంతులు అవ్వకుండా, వాళ్ళకి ఎక్కువగా బ్లడ్ కౌంట్స్ తగ్గకుండా, ఇట్లాంటి సపోర్టివ్ డ్రగ్స్ కూడా మార్కెట్లో చాలా ఎక్కువగా మనకి ఇప్పుడు ఇండియాలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది ఆలోచించేది ఏంటంటే క్యాన్సర్ అంటే మనకి ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే ట్రీట్మెంట్ లేదేమో, మనం వేరే మెట్రో సిటీస్కే వెళ్ళాలి అనే ఆలోచన అపోహతో ఉంటున్నారు. మనకి ప్రస్తుతం నారాయణ హాస్పిటల్లో మీకు క్యాన్సర్కి సంబంధించిన అన్ని రకాల ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ మనం ఇవ్వగలుగుతాము. మెయిన్గా ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ కొంచెం లాంగ్గా ఉంటుంది. అలాగే పేషెంట్కి ట్రీట్మెంట్ టైంలో కొంచెం సపోర్టివ్ ట్రీట్మెంట్ కూడా అవసరం అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే వేరే చాలా దూరమైన ప్రదేశాలకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటామో అది సుమారు 2 to 3 months treatment అక్కడే స్టే చేయాల్సి వస్తుంది. అలాగే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత చెకప్స్కి, ఫాలోఅప్స్కి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయినా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పేషెంట్కి ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళ అటెండర్స్ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందరూ ఇది గమనించుకొని ఏ ఊరికి దగ్గరలో ఎవరికైతే ట్రీట్మెంట్ ఉంటుందో అక్కడ తీసుకోవడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ పేషెంట్ కీమోథెరపీ తీసుకున్నారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయింది, చిన్న చిన్న ఇబ్బందులు అంటే మళ్ళీ అక్కడ అంత దూరం పరిగెత్తలేం కదా. సో దగ్గరలో ఉండే హాస్పిటల్ అయితే వాళ్ళకి ఏమైనా ఎమర్జెన్సీ అయినా కూడా వెంటనే వాళ్ళకి కేర్ అనేది మనం టైంకి అందించగలుగుతామన్నమాట. నెక్స్ట్ ముఖ్యమైన ట్రీట్మెంట్ ఏంటంటే radiation therapy. Radiation therapy treatment అంటే చాలామంది నా ఓపీడీకి రాగానే, మేడం రేడియేషన్ ట్రీట్మెంట్ అంటే కరెంట్ అంట కదా, మాకు షాక్ ఇస్తారంట కదా, మాకు కాలిపోయినట్టు అయిపోతుంది అంట కదా, మేము తీసుకోము అని భయపడుతూ ఉంటారు. రేడియేషన్ థెరపీ ట్రీట్మెంట్ అంటే మనం ఎలా అయితే ఎక్స్రేస్, సిటీ స్కాన్స్ చేస్తామో అదే ఎక్స్రేస్ ఉపయోగించి కొన్ని హై డోసెస్లో మనం ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటామండి. దీన్నే రేడియేషన్ థెరపీ ట్రీట్మెంట్ అంటాం. ఇది పేషెంట్కి ఉన్న క్యాన్సర్ని బట్టి, వాళ్ళ స్టేజ్ని బట్టి సుమారు నెల నుంచి 2 నెలలు అండ్ కొంతమందికి ఇంకా తక్కువ సమయంలోనే ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాము. సో వీటికి కూడా చాలా advanced machinery like linac machines అంటాము. వీటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ చాలా షూర్గా, అంటే ఎక్కడైతే క్యాన్సర్ గడ్డ ఉందో అక్కడ మాత్రమే రేడియేషన్ వెళ్ళేటట్టు, చుట్టుపక్కల అనవసరంగా ఎక్కడ ఏ అవయవానికి కూడా రేడియేషన్ వెళ్ళకుండా మనం చేయగలుగుతాం. దీనివల్ల ఏంటంటే చుట్టుపక్కల అవయవాలకి రేడియేషన్ వెళ్ళదు కాబట్టి వాటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. సో హ్యాపీగా పేషెంట్కి ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే హ్యాపీ కంప్లీట్ చేసుకుంటారు. అలాగే మనం ఏదైతే గడ్డ ఉందో వాటికి మాత్రమే హై డోసెస్ ఇవ్వగలుగుతాం కాబట్టి క్యూర్ రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇవి కాకుండా హార్మోనల్ థెరపీ అని, టార్గెటెడ్ థెరపీ అని అండ్ ఇమ్యూనోథెరపీ అనేవి ఇట్లా చాలా ఆప్షన్స్ అనేవి మన క్యాన్సర్ చికిత్సలో అందుబాటులో ఉన్నాయి. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైతే కొద్దిపాటి తేలికపాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన మెడిసిన్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అవి కూడా టెంపరీగా ఉంటాయి.
ట్రీట్మెంట్ అయిపోయిన ఒక కొద్ది రోజుల్లోనే ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి. సో ఎక్కువగా వినిపించే ఒక వాక్యం ఏంటంటే క్యాన్సర్ అంటే డెత్, అంటే క్యాన్సర్ వస్తే ఇంకా మరణ శాసనం లాగే అని ఆలోచిస్తుంటారు. క్యాన్సర్కి సంబంధించిన చికిత్స చాలా అవైలబుల్గా ఉంది. ఇంకొకటి ఏం ఆలోచిస్తారంటే క్యాన్సర్ కంటే క్యాన్సర్ చికిత్స చాలా బాధాకరంగా ఉంటుంది అని భయపడుతూ ఉంటారు. ఇప్పుడుండే అడ్వాన్స్ మెషిన్స్ కానివ్వండి, డ్రగ్స్ వల్ల కానివ్వండి, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అంత ఇబ్బందికరంగా ఉండవు. సో పేషెంట్స్ కానివ్వండి, ఎవరు కూడా వీటి గురించి భయపడకుండా చక్కగా ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే క్యాన్సర్ అనేది మనం చికిత్స తీసుకోకపోతే అది ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటుంది. ఒకసారి అది ఒక స్టేజ్ దాటిన తర్వాత దాన్ని నయం క్యూర్ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయన్నమాట. సో అండ్ నాలుగోది ఏంటంటే చాలామంది క్యాన్సర్ చికిత్సకి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది మేడం, మేము భరించలేము అని ట్రీట్మెంటే తీసుకోకుండా ఉంటారు. కానీ మనకి ఇప్పుడు ప్రతి ఇన్సూరెన్స్, అది గవర్నమెంట్కి సంబంధించిన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కానీ, మ్యాక్సిమం అన్నింటిలో కూడా ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ సంబంధించిన అన్నీ కూడా కవరప్ అవుతాయి. బేసిక్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా కవరప్ అవుతాయి. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది క్యాన్సర్కి సంబంధించిన ఫైనాన్షియల్ బర్డెన్ పేషెంట్స్ మీద ఉండకూడదు అనే మంచి ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశారు. ఇది చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎవరూ కూడా క్యాన్సర్కి చికిత్సపరమైన అనుమానాలు పెట్టుకోకండి, అలాగే ఆర్థికపరమైన అనుమానాలు పెట్టుకోకండి. చికిత్స వల్ల ఏదో అయిపోతుంది, లేదంటే ఫలానా చోటనే జరిగించుకోవాలి, అట్లాంటివి ఏమీ అపోహలు పెట్టుకోకండి. సో ఎప్పుడైనా క్యాన్సర్ అనేది నిర్ధారణ అయితే దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. తీసుకుంటేనే కొద్దిగా అయినా వాళ్ళకి ఉపశమనం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మనము క్యాన్సర్కి సంబంధించి అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, వాటి లక్షణాలు ఏంటి, కారణాలు ఏంటి, వాటికి ఎటువంటి టెస్ట్లు చేస్తారు, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమి ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అన్నీ తెలుసుకున్నాం కదండి. సో మనకి ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో క్యాన్సర్కి సంబంధించింది మ్యాక్సిమం అన్ని ట్రీట్మెంట్స్ మనం ఇక్కడే చేస్తాము. సో ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మా హాస్పిటల్కి రండి. అండ్ మనము ఈ కొత్తగా క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి అందరికీ కూడా ఈ నెలాఖరి వరకు స్క్రీనింగ్ టెస్ట్, అంటే మగవారిలో ఆడవారిలో క్యాన్సర్ లక్షణాలు లేకపోయినా కూడా వాళ్ళకి ముందుగా ముందస్తు పరీక్షలు అంటాం, స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. ఈ టెస్టులు చేయడం వలన లక్షణాలు రాకముందే ఏమైనా గడ్డలు ఉన్నా, క్యాన్సర్కి సంబంధించిన ఏమైనా పాజిటివ్ ఫైండింగ్స్ ఉన్నా మనం తెలుసుకోగలుగుతాం అనమాట. సో ఇవన్నీ కూడా ఉచితంగా అనేది అందిస్తూ ఉన్నాము. సో ఎవరికైనా ఇది అవసరమైతే ఖచ్చితంగా అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నారాయణ మెడికల్ కాలేజ్ and హాస్పిటల్ నెల్లూరు వారు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను జూన్ 31వ తేదీ వరకు అందరికీ ఉచితంగా అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. చూశారు కదండి, ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ గడ్డలు ఏ విధంగా ఉంటాయి, క్యాన్సర్ నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, కీమోథెరపీ, రేడియేషన్ అంటే ఏంటి అనే దాన్ని కూర్చి వివరంగా తెలుసుకున్నాం. రేపు మరొక వైద్య నిపుణులతో వారు ఇచ్చే సలహాలను, సూచనలను తెలుసుకుందాం. డాక్టర్ సలహా కార్యక్రమం శివాబి ఛానల్ నందు ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నిమిషాలకు, సాయంత్రం 5:30 నిమిషాలకు ప్రసారమగును. డాక్టర్ సలహా కార్యక్రమంలో మరిన్ని హెల్త్ అప్డేట్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ను, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. YouTube channel Sivabhi News Gudur, your Sahasra.